ఇరవై తొమ్మిది ఇరవై ఐదు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది అని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియచేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight five four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామాజీ
రెండు కేజీలు ముప్పై, మూడు కేజీలు.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎట్లా పెట్టారు ఎర్రగడ్డలు వెంకటేశ్లు? నూటికి ఆరు కేలు ఎర్రగడ్డలు ఫుల్ డౌన్ అయిపోయినాయి. ఇంకో రకం వచ్చి నూటికి ఐదు కేలు పాత ఎర్రగడ్డలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. క్యారెట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఇరవై తొమ్మిది ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless for all.
ముప్పై రూపాయలు నలభై రూపాయలు మా మార్కెట్.